నమస్తే బాబాయ్, మీ పేరే?
నమస్తే బాయ్ బాయ్, నమస్తే. నా పేరు మధు యాదవ్, లోకల్ ఇదే ఏరియా.
ఇక్కడ లోకలే, స్థానికులేనా? చెప్పురు బాబాయ్, ఈసారి హైదరాబాద్ తలరాత ఏమైనా మారబోతుందా ఇక్కడ?
మారుతుంది, 100% మారుతుంది. మాధవలత వస్తుంది, modi ఆడు వస్తున్నాడు, 400 సీట్లతో వస్తున్నాడు. 100% పక్క.
ఎందుకు మాధవీలత గారు పక్క వస్తుందని ఎట్లా చెప్తారు?
ఆమె మాట, ఆమె చేంజ్, ఆమె పూజారికి ఇట్లా చాలా వెయిట్ ఉంది. మాటలు చాలా వెయిట్ ఉంది.
చూస్తూ ఉంటారా మీ వీడియోలు?
మేము వీడియో చూస్తూనే ఉంటాం.
ఎట్లా అనిపిస్తుంది చూసినప్పుడు?
అరే ఎట్లా ఒక మనిషికి జోషి రావాలి, రక్తం ఉడకాలి.
చార్మినార్ మీద జెండా ఎగరేయాలి, bjp చార్మినార్ మీద జెండా ఎగరేయాలి, అమ్మవారి దగ్గర పూజ చేయాలి.
పూజ, అమ్మవారు పూజ చేసిన వాళ్ళు కంపల్సరీ.
మరి ఇప్పుడు అమిత్ షా కూడా వస్తుంది కదా పూజకి.
అరే అమిత్, నేనేమంటున్నా, 400 సీట్లు ఆడు వస్తాడు modi ఢిల్లీ
modi.
bjp రావాలి,
అంటారు. bjp మాకు వస్తేనే మాకేమన్నా 100%
కానీ 40 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఇది ఓవైసీ కంచుకోటగా ఉంది ఇక్కడ. మొత్తం ఎప్పుడు చూసినా ఓవైసీ కార్పొరేటర్, ఎమ్మెల్యేలు అందరూ అసలు.
వాళ్ళతో లొంగిపోతారు సార్ వీళ్ళు.
ఎవరు?
కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ లొంగిపోతారు.
మరి bjp లో కదా
bjp ఎప్పుడు లొంగాలి? bjp జిందగీలో బాణం కోసినా లొంగదు అస్సలు.
అస్సలు.
అది
మాధవీలత కానీ కొన్ని ఎత్తుంది ఇట్లా బాణం వదిలినట్టు అట్లా అని
అది ఉట్టిగా కామన్ చేస్తారు. బాణము ఎవరైనా తీసుకుంటే వదులుతారు, ఉట్టిగా కామన్ చేస్తుంది దాన్ని.
కావాలని
గాలి కొట్టిందా దాన్ని? కొట్టిందా? కొట్టలేదుగా. గాలి కూడా దానికి మొత్తం ఇష్యూ చేస్తారు.
వైరల్ చేసారు. అవును. ఎట్లా మళ్ళీ ఈసారి వాళ్ళ మాధవీలత గెలుస్తే ఏమైనా డెవలప్ చేస్తా అనిపిస్తుందా మీకు?
100%, 101% మాకు ఒక హిమ్మత్ వస్తుంది, చాలా హిమ్మత్ వస్తుంది. ఓపెన్గా రాత్రి పగలు తిరగజాలుతాం. ఈ ముస్లిం లే, ఇప్పటికీ లేదు.
ఇంతకుముందు అట్లా లేకుండే.
ముస్లింలు కంటాక్ట్ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళదే నడుస్తుంది. ఇక మనం ఖాళీ ననమిట్లు ఉన్నాం మేము, బార్డర్ వాళ్ళు.
మరి ఎట్లా మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు మా మాధవలతను తెస్తేనే మాకు చాలా మాకు అది 100% గెలవాలి.
గెలుస్తారంటారు మళ్ళా? మరి బోగస్ ఓట్లు ఉన్నాయి కానీ గిన్ని
తీపిచ్చింది ఏమన్నా 4 లక్షలు తీపిచ్చిన భగవంతుని గుర్తు.
చూపించాం కదా, గెలుస్తారు. 5 లక్షలు.
5 లక్షలు.
నువ్వు చెప్పాబా, ఎట్లా మాధవీలత గారు గెలుస్తారా?
కంపల్సరీ గెలుస్తా అండి, కంపల్సరీ గెలుస్తా. ఈసారి రావాలి కూడా. ఒకసారి పార్లమెంట్ కూడా చేంజ్ కావాలి హైదరాబాద్. mim ఉన్నది ఎప్పటిదాకా చేంజ్ కావాలి కంపల్సరీ.
అవు. ఇక్కడ కార్పొరేటర్ ఎమ్మెల్యేలు ఏమైనా చేస్తారా పనులు?
మా గౌల్పూర్ కార్పొరేటర్ చేస్తారు, bjp కార్పొరేటర్ చేస్తారు, కార్పొరేటర్ చేస్తారు.
ఇక్కడ bjp కార్పొరేటర్ నార్మల్గా వేరే bjp కార్పొరేటర్ లేని ప్లేస్లలో అయితే డెవలప్.
కాదు అది ఒకడు వాడిని గుర్తుపడడం కూడా కౌన్సిలర్ని, ఆ జంగమేట కౌన్సిలర్ కూడా గుర్తుపడడం.
సో మరి ఇక్కడ మంచిగా ఉంది అనుకో, మన మాధవీలత గెలిస్తే ఇంకా మంచిగా అవుతుంది అంటారు.
ఇక్కడ మంచిగా ఉంది, ఇంకా చాలా బాగుంది. రూపురేఖలే మారిపోతాయి హైదరాబాద్, హైదరాబాద్ రూపురేఖలే మారిపోతాయి, కంపల్సరీ మారుతాయి, అంత భరోసా ఉంది.
అంత భరోసా ఉంది ఆమె మీద.
రావాలి ఈసారి ఖచ్చితంగా. ఈ బోగస్ ఓట్లు పోయినందుకన్నా రావాలి కంపల్సరీ. ఈ టకాపూర్ ఉంటుంది.
సో ఇంకా చెప్పురు అంటే ఇట్లా మాధవిలత గారేమో ఖాళీ ఏ లేక ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇట్లా చేస్తుంది, అంతకుముందు అట్లా ఏం లేకుండే అంటారు.
అలా అంటే ఏం లేదు, అపోహ అండి అవన్నీ, అపోహనే అవన్నీ.
అంతే
అలా భయం చుట్టుకుంది mim వాళ్ళకి ఇప్పుడు కంపల్సరీ. చుట్టుకుంది, కంపల్సరీ చుట్టుకుంది అది. మాధవిలత వస్తుందని.
కానీ ఓవైసీ కూడా ఎప్పుడు ప్రచారం చేయను, డైరెక్ట్ గెలుస్తారంటే మరి ఇప్పుడు ప్రచారం కూడా స్టార్ట్ చేసారు కదా.
వన్ సైడ్ పడుతుంది కదా సార్. మా దగ్గర 10 మంది ఇలా పడతాడు, వాళ్ళు ఒక్కడు ఇలా పడతాడు. ఎక్కడ పడతాయి? 10 మందికి పడతాయి మనకు. అందరు ఒక్కడు ఇలా పడతాడు. ఎట్లా గడిపాడు? మా దగ్గర ఒక్కడు ఇలా పడమని 100% గెలుస్తాం.
మరి ఇప్పుడు బయటకు వస్తుంది కదా ప్రచారం, ఎప్పుడు రాలే అంట ఇంతకుముందు.
ఎవరు వస్తుంది?
అలా భయం చుట్టుకుంది కదా, అలా భయం చుట్టుకున్నందుకే బయటకు వస్తున్నాడు ఓవైసీ. ఓవైసీ ఎందుకోసం చెప్పు, ఇంతకుముందు బోగస్ ఓట్లు ఉండే కాబట్టి గెలుస్తుండే, ఇప్పుడు బోగస్ ఓట్లు ఏరేసారు మొత్తం 5 లక్షల చిల్లర ఏరారు. మరి ఎట్లా రాడు ఇప్పుడు కంపల్సరీ వస్తాం మాధవిలత.
అయితే భయం చుట్టుకుందంటారు ఓవైసీ అంటే
అలా భయం చుట్టుకుంది కంపల్సరీ అది. వాళ్ళు కాంగ్రెస్ కలవని టీఆర్ఎస్ కలవని ఎవడైనా కలవని ఇక్కడ bjp రావడం పక్కా, పక్కా గ్యారంటీ.
పక్కా గ్యారంటీ.